అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ప్రధానమైనటువంటి విషయం కోసం మనం మాట్లాడుకుందాం. ప్రస్తుత రోజుల్లో శారీరకమైనటువంటి అనారోగ్యాలతో పాటు మానసికమైనటువంటి అనారోగ్యాలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఈ మానసికమైనటువంటి అనారోగ్యాల్లో మొట్టమొదటిది డిప్రెషన్. ఈ డిప్రెషన్ అనేది చాలా ప్రమాదకరమైనటువంటి మానసిక వ్యాధి. దీనిని చాలామంది ప్రస్తుత రోజుల్లో దీని వలన ఇబ్బంది పడుతున్నారు. అది వయసుతో సంబంధం లేకుండా పిల్లలు, పెద్దలు, యువత, పెద్దవాళ్ళు అందరూ కూడా దీని బారిన పడి చాలా మానసికమైనటువంటి క్షోభని, బాధని, దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. అందుకోసమనే దీనికోసం కొంత అవగాహన కలిగించాలనేటువంటి ఉద్దేశంతో మనం ఈ విషయాన్ని మాట్లాడుకుందాం. అసలు డిప్రెషన్ అంటే ఏంటి, దానికి గల కారణాలని, దాన్ని తగ్గించుకునేటువంటి మార్గాల కోసం మనం ఈరోజు మాట్లాడుకుందాం. అసలు డిప్రెషన్ తాలూకా లక్షణాలని చాలామంది గుర్తించలేరు, ఇది డిప్రెషన్ అని. కాబట్టి ఈ కింది లక్షణాలు నేను చెప్పేటువంటి లక్షణాలు కానీ ఉన్నట్టయితే దీనికోసం మీరు ఇంకొంచెం లోతుగా ఆలోచించాల్సి ఉంటుంది. డిప్రెషన్ అంటే నిరాశ, ఎప్పుడూ నిరాశతో ఉండడం, నిస్పృహ, నిస్సహాయత, ఎప్పుడు నేనేమీ చేయలేనటువంటి ఒక భావన, అలాగే ఆకలి మందగించడం లేదా విపరీతమైనటువంటి ఆకలి పెరిగిపోవడం, అలాగే నిద్ర విపరీతంగా పోవడము లేదా నిద్ర అస్సలు పట్టకపోవడము, అలాగే సెల్ఫ్ హార్మ్, తనకు తాను హింసించుకునేటువంటి ఆలోచనలు, చర్యలు, అదే రకంగా చనిపోవాలనేటువంటి ఆలోచనలు, సూసైడ్ టెండెన్సీస్ అంటారు, అలాంటి ఆలోచనలు. ఇలాంటి ఆలోచనలు కానీ ఎక్కువ రోజులు ఒక మనిషిలో కానీ మనం గమనించినట్టయితే, మనకు మనం గమనించుకున్నా లేదా ఎదుటి వాళ్ళలో ఎవరి దగ్గరైనా గమనించినా వాళ్ళు ఈ డిప్రెషన్ తాలూకా ఇబ్బందిలో ఉన్నారని మనం గుర్తించి వాళ్ళకి తగిన సహాయాన్ని మనం అందించాలి. ఓకే, ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. మరి ఈ డిప్రెషన్కి గల కారణాలు ఏంటంటే, మొదటిగా మన బ్రెయిన్లో అనేక రకాలైనటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల, అంటే సెరటోనిన్, డోపోమిన్ అనేటువంటి ఈ ఫీల్ గుడ్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ అవ్వడం తగ్గినప్పుడు, అంటే మందగించినప్పుడు మన ఆలోచనలో ఒక రకమైనటువంటి నెగిటివిటీ అనేది డెవలప్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల డిప్రెషన్ వస్తుంది. అదే రకంగా హెరిడిటీ, వంశపారపర్యంగా కూడా మన బ్రెయిన్లో వచ్చేటువంటి చేంజెస్ వల్ల కూడా మనకి డిప్రెషన్ అనేది వస్తుంది. అదే మూడోది సాంఘికమైనటువంటి కారణాలు, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు, ఇవన్నీ మన అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మనకి బాగా దగ్గరైనటువంటి వ్యక్తులు దూరం అయిపోవడం దూరం అయిపోవడం వలన, అదే రకంగా మనకి శారీరకమైనటువంటి దీర్ఘకాలమైనటువంటి అనారోగ్యాలు రావడం వలన, అలాగే ఆర్థికంగా బాగా లాస్ అయిపోవడం వలన, పిల్లలైతే పరీక్షల్లో తప్పడం వలన, యువత అయితే ప్రేమలో విఫలమవ్వడము, అలాగే ఉద్యోగం లేకపోవడము, అదే పెద్దవాళ్ళైతే అనారోగ్య సమస్యలు, ఒంటరితనం, ఇలాంటి కారణాల వల్ల ప్రధానంగా డిప్రెషన్కి లోనవుతూ ఉంటారు. ఇది ఈ డిప్రెషన్ లోన్ అయినప్పుడు ఒకే నెగిటివిటీని మనసులో పదే పదే ఆలోచించడం వల్ల, అంటే కంటిన్యూస్ నెగిటివ్ థింకింగ్, నేను ఇలాగే ఉండిపోతాను, నేను ఎందుకు పనికిరాను, నాకు బ్రతకాలని లేదు, ఈ జీవితం ఇంతటితో చాలు, నాకు ఏ రకమైనటువంటి హోప్స్ లేవు. మెయిన్ డిప్రెషన్లో హోప్లెస్నెస్ అంటే ఇంక ఏ రకమైనటువంటి ఆశ జీవితం మీద లేకపోవడం అనేటువంటి ఆలోచన పదే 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 రావడం వలన మన బ్రెయిన్లో కూడా ఆ రకమైనటువంటి పాత్వేస్ ఏర్పడి కొంతకాలం ఇలా ఆలోచించిన తర్వాత తర్వాత మన ప్రమేయం లేకుండానే పరిస్థితులన్నీ సక్రమంగా సజావుగా ఉన్నా కూడా ఆ పాత్వేస్ లోపల ఏర్పడడం వల్ల అలాంటి ఆలోచనలే మళ్ళీ మళ్ళీ వచ్చి ఈ జీవితంలో ఆనందం లేదు అనేటువంటి ఆ భావనకి వచ్చేస్తూ ఉంటారు. తద్వారా ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఉన్నది. అందుకోసమనే దీనికోసం మీకు వివరంగా చెప్పాలనుకున్నాను. ఇది మీకు ఉపయోగపడుతుంది. అదే రకంగా మీ చుట్టూ, మీ కుటుంబంలో, మీ సమాజంలో ఎవరైనా ఎలా ఉన్నట్టయితే వాళ్ళని గుర్తించి వాళ్ళకి తగినటువంటి సహాయం మనం చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది వాళ్ళకి. ఓకే, కారణాలను తెలుసుకున్నాము, అలాగే డిప్రెషన్ తాలూకు లక్షణాలను తెలుసుకున్నాము. మరి దీనిని ఏ రకంగా తగ్గించుకోవాలి, ఎటువంటి ట్రీట్మెంటు దీనికి ఉంటుంది అంటే, దీనికి ప్రధానంగా మంచి ఎక్సర్సైజ్, యోగా కావచ్చు, ప్రాణాయామము, ధ్యానము, మీకు ఏ యాక్టివిటీ ఇష్టమైతే, ఏ ఎక్సర్సైజ్ ఇష్టమైతే ఆ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన శరీరంలో మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి.
అలాగే మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. అలాగే మంచి నిద్ర, అలాగే కౌన్సిలింగ్. మనం మన యొక్క బాధని, విషయాన్ని పక్క వాళ్ళతో షేర్ చేసుకుంటే మనకున్నటువంటి ఆ భారము, బాధ కొంత తగ్గుతుంది. అదే రకంగా సోషల్గా అందరితో కలవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అదే రకంగా ఇంకా ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేసినా కూడా మనకి ఆ రకమైనటువంటి డిప్రెసివ్ టెండెన్సీస్, డిప్రెసివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి పోనప్పుడు డాక్టర్ని సంప్రదించి తగినటువంటి మందులను కూడా, మెడికేషన్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తే డిప్రెషన్ నుంచి బయటపడవచ్చు. ఈ డిప్రెషన్ అనేది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే బయటికి ఎటువంటి లక్షణాలు బయటికి కనిపించవు చెప్తే కానీ. కాబట్టి దీని నుంచి బయటపడాలి అంటే డాక్టర్ని సంప్రదించి తగిన సూచనలు తీసుకుని దీని నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను. నమస్కారం.